Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, రాశిగా మారిన పీత కర్కాటకం. ఒకటి నిలువు, కనికరం లేని కర్కశం. కర్కశం. పది అడ్డం, సందేహం శంక. రెండు నిలువు, ఉత్తరాల సంచి టపా. మూడు నిలువు, మన్మధుడు కందర్పుడు అని ఇక్కడ కందర్ప. కందర్ప. ఎనిమిది అడ్డం, తెలుగు మెర్క్యూరీ పాదరసం. నాలుగు నిలువు, మోసంతో బత్తాయి మోసంబి. నాలుగు అడ్డం, భస్మాసురుని మట్టుబెట్టడానికి విష్ణువు ఎత్తిన అవతారం మోహిని. ఐదు నిలువు, మిద్దె పైకి ఎక్కడానికి వాడే పనిముట్టు నిచ్చెన. నిచ్చెన. పన్నెండు అడ్డం, వడిగా అతి త్వరగా బిరానా. బిరానా. పదమూడు నిలువు, ఉద్యోగ విరమణకై రాసే పత్రం రాజీనామా. రాజీనామా. పదకొండు నిలువు, పటిక బెల్లం కలకండ. పద్నాలుగు అడ్డం, గోడ పగుళ్లలో పెట్టే సున్నపు ముద్ద లక్క. పద్దెనిమిది అడ్డం, నాటకంలో ఒక విభాగం అంకం. పద్దెనిమిది నిలువు, శరతల్పం అంపశయ్య.
ఇరవై ఎనిమిది అడ్డం దారి తప్పిన మీసాల చేప రొయ్య. రివర్స్గా రాయాలి, దారి తప్పిన అన్నారు కాబట్టి రొయ్య. ఇరవై తొమ్మిది నిలువు నగదు రొక్కం. ఇరవై రెండు అడ్డం అష్టదిక్కుల్లో ఒకటి పడమర. ఇరవై మూడు నిలువు భూమి మహి. పంతొమ్మిది నిలువు మద్యం స్వర్గలోకం సుర. పంతొమ్మిది అడ్డం సమ్మెట ఒక పార్టీ గుర్తులో కొడవలి నేస్తం సుత్తి. పదిహేను నిలువు తోలు సంచి తిత్తి. ఇరవై అడ్డం హలము నాగలి. ఇరవై ఒకటి నిలువు లోహపు తెడ్డు గరిట గరిటే గరిటే. ఇరవై నాలుగు అడ్డం వివాహం కాని పడుచు కుమారి. పదహారు నిలువు కన్యాశుల్కం ఓలి. పదహారు అడ్డం అపజయం ఓటమి. ఆరు నిలువు సేద బడలిక అలసట. ఆరు అడ్డం అరవిందలో సగం గది. అర అర. ఏడు నిలువు మంత్రించిన తాయెత్తు రక్ష. తొమ్మిది అడ్డం లకారం లక్ష. పదిహేడు నిలువు తుమ్మెద మిళిందం మిళిందం. ఇరవై ఐదు అడ్డం సంతోషం ముదం. ఇరవై ఏడు అడ్డం శ్రీకాకుళంలోని ఒక మండలం, గతంలో ఎన్టీఆర్ గెలిచిన నియోజకవర్గం టెక్కలి.
ఇరవై ఐదు నిలువు బాణం కొస, బొంగరం ముక్కు, ములికి ములికి. ముప్పై రెండు అడ్డం వరాహం కిరం కిరం. ముప్పై మూడు నిలువు ముంగిట వేసిన ముగ్గు రంగవల్లి. ముప్పై తొమ్మిది అడ్డం పాల్కురికి సోమనాథుడు విరచిత పురాణం. పాల్కురికి సోమనాథుడు విరచిత పురాణం బసవ పురాణం. ముప్పై ఐదు నిలువు గొంగడి వంటిది కంబళి కంబళి. నలభై ఒకటి అడ్డం కేరళ సంప్రదాయ నృత్యం కథాకళి కథాకళి అని కథాకళి. ముప్పై నాలుగు అడ్డం ఎలుకు ఎలుగుబంటి ఎలుగుబంటి అంటే భల్లూకం. ముప్పై ఒకటి నిలువు ఒక దేవనర్తకి రంభ రంభ. ముప్పై ఎనిమిది నిలువు బాహుమూలం చంక. ఇరవై నాలుగు నిలువు వ్రణం కురుపు కురుపు. ఇరవై ఆరు అడ్డం చెట్టు మూలం వేరు. ఇరవై ఆరు నిలువు పాట కాని పాట వేలం పాట. ముప్పై అడ్డం జోగులాంబ నెలవైన క్షేత్రం అలంపురం అలంపురం. ముప్పై నిలువు తెలుగు పైనాపిల్ అనాస. ముప్పై ఏడు అడ్డం తాత్కాలిక విడిది బస. ముప్పై ఏడు నిలువు కొంగ బకం. నలభై అడ్డం కుక్క శునకం. ముప్పై ఆరు నిలువు అప్పటికప్పుడు చెప్పే కవిత్వం ఆసు ఆసువు అని ఆసు కవిత్వం.
ఆసు కవిత్వం. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.